ఉందా లేదా? కాబట్టి దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే ఇంతమంది ఆరాధ్యదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టకుండా దేవుడు లాంటి పిల్లనిచ్చినటువంటి మామకు వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు చివరికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా విడిచిపెట్టకుండా ఆయన్ని కూడా అడ్డు పెట్టుకుని నీచమైనటువంటి రాజకీయాలకు పాల్పడేటువంటి పరిస్థితి రావడం నిజంగా దౌర్భాగ్యం. కాబట్టి ఈరోజు నువ్వు మాట్లాడావు, నేను శ్యామలరావును పెట్టి దానిని ప్రక్షాళన చేయడానికి పూనుకున్నానని. శ్యామలరావును పెట్టి ప్రక్షాళన చేయడానికి పూనుకున్నావా? శ్యామలరావు లాంటి అధికారిని పెట్టి ఆ దేవాలయానికి లేనిపోనినట్టు ఉన్నటువంటి పవిత్రతను చెడగొట్టి అపవిత్రతను అంటగట్టడానికి ఈరోజు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అనేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కోట్ల మంది భక్తులకు సంబంధించి ఈరోజు వాళ్ళ మనోభావాలు గాయపడ్డాయి, దెబ్బతీశారు. కాబట్టి తిరుమల తిరుపతి ఈవో గారికి ఒక చిన్న సూచన ఇస్తున్నాను నేను. ఎందుకంటే అధికారాలు ఉంటాయి, పోతాయి, అధికారులు అనేవాళ్ళు శాశ్వతం కాదు. కానీ ఈరోజు ఈవోగా నియమింపబడ్డటువంటి మీరు మీ హయాంలో జరిగినటువంటి అవకతవకల మీద మీరు కేంద్ర బిందువు అవుతున్నారు. మీరు దీనికి సంబంధించి నోరు విప్పకుండా చిలక పలుకులు పలకమంటే ఏ పలుకులు చంద్రబాబు పలకమంటే ఆ పలుకులు పలికితే మీ హయాంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎనలేనటువంటి అప్రతిష్ట చేసుకున్నటువంటి ఒక మార్క్ మీ మీద ఆ మచ్చ, తొలగినటువంటి మచ్చ జీవితకాలం మీ ఉంటుంది. ఎప్పుడంటే ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా శ్యామలరావు ఉన్నప్పుడు ఈ విధంగా జరిగిందనేటువంటి మచ్చ. కాబట్టి దయచేసి మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి.